హాయ్ అండి, welcome back to my channel Hansiideas. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ అయితే ఇంకొంతమందికి రీచ్ అవుతాయండి. నాకు వీడియోస్ చేయడానికి అయితే మోటివేషన్ కింద ఉంటుంది. సో fryday నుంచి వ్లాగ్ అండి ఇది, fryday morning అనమాట. సో అన్నీ నిన్న కడిగేసి పెట్టేసుకున్నాను కానీ సో ఇంకా ఇంకొంచెం ఏంటి fryday రోజున ఇంకేమున్నాయి, సో వాటర్ పడుతున్నాను అంతే అండి. ఇంకా దేవుడి పూజకి వాటర్ అది పడుతున్నాను అంతే. సో అంటే కొన్ని క్లీన్ చేసి ఒకటి రెండు అలా ఉండిపోతాయి అంతే. సో మ్యాక్సిమం అన్నీ కూడా థర్స్డే రోజు బాగా క్లీన్ చేస్తాను. సో ఇంకా దేవుని దగ్గర వాటర్ అవి ఉంటాయి కదా, అవి మాత్రం క్లీన్ చేయలేదన్నమాట. సో అవి నార్మల్గా కడిగేస్తున్నాను ఇంకా అంతే. నిన్న తీయలేదు, ఎందుకో అవి తీయలేదు, ఎందుకంటే ఇంకా దీపం వెలుగుతుండగా ఇంకా అవి ఎందుకు తీయడం అనేసి తీయలేదన్నమాట. సో అది సో ఎంత చేసినా ఏదో ఒకటి ఉంటూనే ఉంటుందండి. అన్నీ క్లీన్ చేసి అమ్మాయి అనుకోవడానికి ఏమీ ఉండదు. సో అంటే నేను కొన్ని పెట్టుకున్నాను స్టార్టింగ్. సో అలా ఒకటి లేకపోతే ఒకటి ఇబ్బంది అవడం, ఇంకా అలా ఇబ్బంది అవడం వల్ల ఇంకా ఒకటి ఒకటి అలా కొనుక్కున్నాను అనమాట. ఎక్కువ ఆన్లైన్లో కూడా కొన్ని తీసుకున్నాను, అవి బాగున్నాయి. సో అందుకోసం ప్రోడక్ట్ కూడా మంచిగా వచ్చిందనమాట. అవి తీసుకున్నాను కొన్ని అయితే, లైక్ ఏంటి కామాక్షి దీపం, చిన్న చిన్న ప్లేట్స్ అవి కూడా మంచిగా వచ్చాయి. ఇంకా అలాగా ఏది లేకపోతే అది ఇబ్బంది అవుతుంది అనేసి అలా ఒకటి ఒకటిగా కొనుక్కున్నాను అనమాట. అన్నీ ఒక్కసారిగా కొనుక్కున్నవి కాదు ఇవి. సో ఇంకా కావాల్సిన అన్నీ వచ్చాయి మ్యాక్సిమము. కాకపోతే నాకు ఫస్ట్ నుంచి ఎందుకో అవి నాకు అవ్వలేదు ఎన్ని కొనుక్కున్నా సరే. సో దీపం కుందులు అయితే నాకు అస్సలు అవ్వట్లేదనమాట. నాకేంటంటే దీపం కుందులు ఇత్తడివి కొనుక్కోవడం ఇష్టం లేదు, ఎందుకంటే తోమలేము అవి, మధ్య మధ్యలో తోమడం అంత వీలు కాదు. సో ఎప్పటికైనా చూద్దాము, సిల్వర్లోనే తీసుకుందామని, చిన్నవి తీసుకున్నా అవే తీసుకోవాలని ఉంది. సో చూడాలి, దేవుని దయ, ఇంకా మన చేతిలో ఏమీ లేదు. సో ఇంకా ఏంటి అవ్వలేదనమాట. ఇంకా నేను ఫస్ట్ స్టార్టింగ్ నుంచి కూడా ఇంకా మట్టి ప్రమిదల్లోనే పెట్టుకుంటున్నాను అనమాట. అప్పుడప్పుడు బ్రేక్ అయినప్పుడు సో ఇంకా అవ్వదనేసి కొన్ని ఎక్స్ట్రాగానే ఇంకా చిన్నవి పెద్దవి కూడా ఒక 30 రూపీస్ అలాగే ప్రమిదలు అయితే తీసేసుకున్నాను అనమాట. నాకు ఇవి ఇత్తడివన్నీ తోమేటప్పటికి చాలా టైం పట్టేస్తుంది. అదే ఇంకా అది సిల్వర్ అయితే అంత అలా అనిపించదు అనమాట. అవి తీసుకుందాము, పూజల టైంలో కూడా మంచిగా కనిపిస్తుంది కదా, సో అని అనుకుంటున్నాను, చూడాలి. సో ఇంకా అమ్మ అయితే నిన్న ఈవినింగ్ సో పంపించింది బెల్లపత్రాలు, ఇంకా కొన్ని మందారపు మొగ్గలు అవి పంపించింది. అందుకనేసి నేను నిన్న పువ్వులు తెప్పించుకోలేదనమాట. ఈరోజు తెప్పించుకోవాలి సాటర్డే కోసం. ఈరోజు ఎలాగో టెంపుల్కి వెళ్తాం కదా, తీసుకుంటాను అక్కడ. సో అది కొన్ని ఈరోజు రేపు అలా ఒక 2-3 డేస్ వస్తాయన్నమాట. సో అమ్మ మొక్కలు పెరిగి అవి పూసే వరకు కూడా నాకు పువ్వులకి ఇబ్బందే. సో నేను కూడా వేసాను, అవి కూడా కొన్నైనా పూస్తే సరిపోతాయి. బాగా అసలు చాలా 20 రూపీస్కి దారుణంగా పెడుతున్నారండి. ఒక 10 ఫ్లవర్స్ కూడా రావట్లేదు, చాలా దారుణం అనమాట. సో ఫ్లవర్స్ ఇప్పుడు అసలే చామంతి పూలు సీజన్ కాదు కాబట్టి ఇంకా మరి ఘోరంగా ఉంది. అట్లీస్ట్ ఒక రోజెస్ అయినా సరే కొంచెం మంచిగా ఇస్తే బాగుంటుంది, అవి కూడా చాలా దారుణంగా ఇస్తున్నారనమాట. సో ఇంకా అందుకే ఒక 2-3 డేస్కి అలాగా సరిపోయేలాగా తెప్పించుకుంటున్నాను. సో ఇంకా 1 or 2 days అయితే కొన్ని చిన్న చిన్నగా వేసినవి అయితే చిన్న చిన్న ఫ్లవర్స్ వస్తున్నాయి, వాటితో సరిపెట్టేస్తున్నాను అనమాట. సో అది ఇప్పుడైతే ఫ్లవర్స్ అన్నీ నిన్నటివి తీసేసుకుని ఈరోజు సర్దేస్తున్నాను. నిన్నే అన్నీ క్లీన్ చేసేసుకోవడం వల్ల ఇంకా డైరెక్ట్గా సర్దేసుకోవడం ఉంటుంది. fryday రోజున ఎప్పుడు కూడా మార్నింగ్ క్లీన్ చేయడం అంటూ పెద్ద ఏమీ హడావిడి ఏమి ఉండదు. సో ఇంకా మెల్లిగా చేసుకుంటాను అనమాట. సో ఇంకా మా లూసీ రూబీ ఇడ్లీ పెట్టడం ఒక్కటే ఉంటుంది కానీ మార్నింగ్ హడావిడి పడిపోయేంత పని లేదు, ఎందుకంటే పిల్లలకి హాలిడేస్ కాబట్టి. సో మళ్ళీ స్కూల్ స్టార్ట్ అయ్యాయంటే ఇంకా ఎర్లీగా లేవాలేమో చూడాలి, లేదా అప్పటికి ఇంకా హడావిడి అయిపోతుంది మార్నింగ్. ఇప్పుడైతే కొంచెం పీస్ఫుల్గా ఉందన్నమాట. సో ఈరోజు మా పెద్దోడు ఇక్కడే ఉన్నాడు, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళలేదన్నమాట నైటు. సో ఇంకా వాడు ఉంటే డెఫినెట్గా బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయాలి. నేనైతే ఎగ్గొట్టేస్తాను కానీ వాడు ఉంటే ఇంకా ప్రిపేర్ చేయాలి తప్పదు. సో ఇంకా ఉప్మా చేస్తున్నాను అనమాట. వాడికైతే బియ్యం రవ్వ ఉప్మా ఇష్టం, ఇంకా నేను కూడా తిన్నట్టు ఉంటుంది అనేసి ఇంకా అదే తినేస్తాను. ఇంకా నేను కూడా వాడితో పాటు తినేస్తాం అనమాట వేడివేడిగా చేసుకుని. సో ఇంకా మార్నింగ్ ఇంకా టెంపుల్కి అది వెళ్ళడం ఉంటుంది కదా, ఇంక ప్రసాదం అది ప్రిపేర్ చేసుకుంటారనమాట. ఫస్ట్ అయితే నాకు షెడ్యూల్ చేసుకుని ఏమైనా ఉంటే వీడియోస్ అవి వాయిస్ ఓవర్ ఇచ్చుకుని డౌన్లోడ్ చేసి పెట్టుకుంటాను వచ్చిన తర్వాత అప్లోడ్ చేయడానికి. సో ఇంకా మొత్తం అన్నీ ఒకసారి నీట్గా తుడిచేసుకుని సర్దేటప్పటికి నాకు దాహం వేస్తుంది. ఇంకా ఇప్పుడైతే ప్రసాదం ప్రిపేర్ చేసి, ఆ రోజు ఎండ చాలా ఎక్కువ ఉందండి, మార్నింగ్ అయితే చాలా ఉందన్నమాట. అందుకే నాకు హెడ్ బాత్ చేసిన కిచెన్లో ఉంటే హెయిర్ పైకి పెట్టడం వల్ల డ్రై అవ్వట్లేదు. సో ఇప్పుడు ప్రసాదం అయితే ప్రిపేర్ చేసాను, ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళాలన్నమాట. సో ఇంకా ఏమైనా కావాల్సిన ఉంటే ఒక కవర్ తీసుకెళ్తాను, ఏమైనా ఫ్లవర్స్ అవి కొంటాను కదా. అలాగే ఇంకా కవర్ తీసుకొని బనానాస్ అవి అక్కడ తీసుకుంటాను, అరటిపళ్ళు అవి అయితే అక్కడ తీసుకుంటాను అనమాట. ఎండ అయితే ఘోరంగా ఉంది, వాటర్ తాగేసి ఇంకా టిఫిన్ కూడా తినేసాను. టెంపుల్కి వెళ్ళి వచ్చేటప్పటికి చాలా లేట్ అయిపోద్ది ఇప్పటికే. సో ఎవరు వచ్చి కూర్చున్నారు కాసేపు, దానికోసం అయితే లేట్ అయిపోయింది. యాక్చువల్గా 10కి ఇంటి నుంచి స్టార్ట్ అవుతాను అనమాట. కాకపోతే 10:40 అలా అయిపోయింది. మళ్ళీ వచ్చిన తర్వాత నేను వంట చేసుకోవాలన్నమాట. కర్రీ ఏదో ప్రిపేర్ చేశాను. సో రైస్ రసం అలా పెట్టాలన్నమాట. దానికోసం అయితే ఇంకా నేను తొందరగా వెళ్ళి వచ్చేద్దాము, మాకు దగ్గరే. కాకపోతే నడ్డానికైతే ఈ మధ్య కాళ్ళు 3 ఫ్లోర్స్ ఎక్కి దిగి కాళ్ళు అయితే పట్టేసాయి అనమాట. సో ఇంకా మా వాడు నేను కలిపి వెళ్ళిపోతాం అనమాట. ప్రసాదం పెట్టేసుకుని గుడికి అయితే వెళ్ళొచ్చేస్తాము. సో ఇంకా ఈ రోజు అయితే కొంచెం ఎర్లీగా వెళ్ళొచ్చేద్దాం అనుకున్న రోజునే లేట్ అయిపోతుంది అనమాట. ఇంకా నేను బిలవపత్రాలు ఇంకా కొద్దిగా ప్రసాదం ఇంకా పంచదార తీసుకుని పసుపు కుంకుమ ఒక్కొక్కసారి తీసుకెళ్తాను, ఒక్కొక్క రోజు తీసుకెళ్ళను అనమాట. తెప్పించాలి అంటే కొంచెం ఎక్కువలో క్వాంటిటీ పెట్టేసుకుంటాను అనమాట. ఇదైతే రావి చెట్టు దగ్గరికి కొంచెం పంచదార కడతాను అనమాట. సో ఇంకా నేను ఇంకా చున్నీ వేసేసుకొని స్టార్ట్ అయిపోవడమే, ప్రసాదం అయితే పెట్టేసి. సో ఇంకా ఇదైతే ఇంటికి రాగానే వేడి వేడిగా రైస్ చేసేసుకొని, సో ఇంకా ఇది కర్ర పెండలం దుంప కర్రీ ఫ్రై చేశాను, టమాటో పచ్చడి, ఇంకా మజ్జిగ చారు పెట్టేశాను అనమాట. సో వేడి వేడిగా అయితే లంచ్ లాగిచ్చేస్తున్నానండి. సో ఇది నేను షార్ట్ వీడియో కూడా పెట్టాను అనమాట. సో నేను తినడం నచ్చిందా? సో నాకు తినే వీడియోలు చాలా నచ్చుతాయి అన్నమాట, నాకు ఎందుకో తెలియదు. సో నేను తినేది కన్నా వాళ్ళు తినేటప్పుడు నాకు ఎందుకో ఆ పొట్ట ఫుల్ అయిపోయినట్టు కనిపిస్తుంది. సో వంట చేయడమే కాదు తినడం కూడా అదొక హార్ట్ అనమాట. ఆ చేతితో భలే తింటారండి, నేను కూడా నేర్చుకుంటున్నాను అనమాట. సో సారీ, తిండిపోతు దెయ్యంలా కనిపిస్తున్నాను కదా. సో ఇంకా ఎండకి అసలు ఎలా పడితే అలా అయిపోయిందండి. వెళ్ళి వచ్చేటప్పటికి ప్రసాదం అయితే కొంచెం ఉంటే నేను తినేసాను. మా పెద్దోడు కొంచెం అంటే టెంపుల్కి వెళ్ళి వచ్చిన తర్వాత కొంచెం పంతులు గారు కొంచెం వేస్తారనమాట అమ్మవారికి తీసేయగా. ఇక్కడ ఫ్లవర్ అండి, మా వాడు కోసుకుని తీసుకొచ్చాడనమాట. ఇప్పుడు టైం అయితే 2:30 ఎంత అవుతుందండి. క్లైమేట్ అయితే అదిరిపోతుంది అనమాట. ఫుల్గా మబ్బు వేసేసి వర్షం పడుతుంది. చాలా మంచిగా ఉంది. fryday రోజున మాకు ఈవినింగ్ నుంచి మంచిగా ఉందండి. మార్నింగ్ అయితే చాలా ఇరగ తీసేసింది అనమాట ఎండ అయితేను. ఇప్పుడు క్లైమేట్ కూల్గా అయిపోయింది. బట్ చాలా ఉక్కగా ఉందన్నమాట. క్లైమేట్ కూల్గా ఉన్నా సరే లోపడైతే ఆవిరి వస్తుంది. సో మంచిగా చెట్లు అయితే ఊగుతున్నాయి. ఆ చెట్లు ఎక్కడో ఉన్నాయండి, అవి మన ఇంటి దగ్గరలో ఏం ఉండట్లేదు, ఏం ఉండటానికి ఎవరు ఉండివ్వట్లేదు కదా. మా వాడు నేను ఇంకా క్లైమేట్ని ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. మా లూసీ రూబీ కూడా మాతో పాటు ఎంజాయ్ చేస్తున్నాయి క్లైమేట్ని. సో నేను ఇలా ఉన్నప్పుడు డెఫినెట్గా టీ పెట్టుకుని తాగుతాను. టీ మనకి అసలు ఆల్ టైమ్ ఫేవరెట్ అనమాట. ఎటువంటి పరిస్థితుల్లో అది తలనొప్పి వచ్చినా టీ, సాడ్గా ఉన్న టీ, క్లైమేట్ కూల్గా ఉన్న టీ అనమాట. సో అన్ని విధాలుగా ఆల్రౌండర్ కింద పనిచేస్తుంది. సో ఇక్కడైతే వర్షం జల్లు సో ఇటు సైడ్ కొట్టడం వల్ల సో ఈ తలుపులోంచి ఏంటంటే ఇంకా వాటర్ వచ్చేస్తుందండి, ఫుల్గా వాటర్ అయితే ఘోరంగా ఉంది. సో ఇప్పుడైతే 4 అయింది, టీ ఒకసారి తాగేసానండి. ఇప్పుడు మళ్ళీ ఇంకా ఏంటి పకోడీ పెట్టుకొని <laughs> పకోడీ ఏదో వేసుకుని తిన్నామండి. సో తినాలనిపించేసింది అనమాట. మళ్ళీ టీ పెట్టుకుని మళ్ళీ తాగుతున్నాను, క్లైమేట్ బాగుంది కదా అనేసి. సో ఇప్పుడైతే ఇంత చీకటిగా ఉన్నట్టు అనిపిస్తుంది కానీ టైం ఎంత అయిందో తెలుసా? 3, 3:30 అయిందేమో అంతే. చాలా ఏదో 5, 6 అయిపోయినట్టు అనిపించింది అనమాట. సో లాస్ట్ టైం సండే కూడా అలానే అయింది. నేను కాకినాడ వెళ్ళాను కదా, అప్పుడు కూడా చాలా కూల్గా ఉంది వెదర్. అలాంటప్పుడు భలే తిరగాలనిపిస్తుంది. అదే ఎండ ఉంటే ఇంటికి ఎప్పుడు వెళ్ళిపోదామా అనిపిస్తుంది అనమాట. సో ఆ రోజు నాకు చాలా బాగా నచ్చింది. కాకపోతే నాకు పీరియడ్స్లో ఉండడం వల్ల నాకు తిరగడమే కొంచెం ఇబ్బంది అయింది, కానీ లేదంటే ఆ రోజు చాలా వెదర్ చాలా బాగుందనమాట. నాకు ఇలా క్లైమేట్ ఉంటే చాలా ఇష్టం. అంటే వర్షం అలా పడిపోవాలని కాదు, కానీ కూల్గా వెదర్ ఉండి మంచిగా చల్లగా గాలి వేస్తే భలే ఉంటుంది కదా. ఈ ఎండలు ఏంటో కానీ అసలు బయటికి వెళ్ళలేకపోతున్నాం. సో అది ఇప్పుడు మళ్ళీ సెకండ్ రౌండ్ అనమాట, టీ పడుతుంది. సో పకోడీ తింటూ టీ మా వాడు కూడా తాగేసాం, మేము అందరం ఇంక పెట్టుకుని టీ అయితే తాగేస్తున్నాం అనమాట. సో అది ఇంకా ఇది ఒక చేతితో తీయడం వల్ల ఏంటంటే కింద అయితే పడిపోయింది అనమాట, ఎక్కువ వేసేసాను. సో అది ఇంకా అంటే పకోడీ తినేసానో తినలేదో గుర్తులేదండి. సో ఇంకా ఇది తాగేసిన తర్వాత వేస్తున్నా. యాక్చువల్గా ఎక్కువ పెట్టేశాను టీ, అది మా వారేమో తాగకుండా వెళ్ళిపోయారు వద్దనేసి. సో ఇంకా అది మళ్ళీ ఇంకా ఎక్స్ట్రా ఉండిపోతే ఇంకా నేను మళ్ళీ వేడి చేసుకుని తాగుతున్నట్టున్నాను. సో ఇది తాగేసిన తర్వాత అప్పుడు మళ్ళీ తినాలనిపించింది. సో అప్పుడు ఏం చేయాలని యాక్చువల్గా మిరపకాయ బజ్జీ వేద్దామని చూశాను. సో నాకు పెద్ద పెద్ద మిరపకాయలు అయితే కనిపించలేదు, చిన్ని చిన్ని పొట్టు పొట్టుగా ఉన్నాయి కనిపించాయి అనమాట. సో నాకు అదే తినాలనిపించింది, నాకు ఎందుకో పకోడీ వేయాలనిపించలేదు. చూశారు కదా మా ఇంటి పరిస్థితి. వర్షం అంటే నాకు చాలా ఇష్టం, కాకపోతే ఇలా వేస్తే భయం అనమాట. ఇంకంతా తుడుచుకోవడానికి సరిపోయింది, జల్లు కొట్టేసింది అనమాట. అంటే బ్యాక్ సైడ్ డోర్ నుంచి ఆ అది బాగా జల్లు వచ్చేసి వాటర్ అయితే ఇంట్లోకి వచ్చేసింది. సో మా లూసీ రూబీ ఉంటే ఇంకా మరీ ఘోరం. అవి ఏంటంటే బయటికి లోపలికి తిరిగి మొత్తం అంతా ఇల్లు మొత్తం తడి చేసి పడేస్తాయి అన్నమాట. సో ఇంక ఇదంతా కూడా నీట్గా చీపురుతో ఊడ్చేసి మోపు పెట్టి తుడిచేసాను. సో తర్వాత అయితే పకోడీ వేసుకుని సాస్ వేసుకుని వేడివేడిగా అయితే లాగిచ్చేస్తున్నాం. సో ఈ వెదర్లో ఇలా తింటే భలే ఉంటుంది కదండి. మొత్తం అంతా ఫ్యాన్ వేసేసరికి ఆరిపోయింది. ఇంక డోర్లన్నీ క్లోజ్ చేస్తానన్నమాట. డోర్ క్లోజ్ చేసిన వర్షం అనేది ఎక్కువ ఉంటే జల్లు అయితే అది మనకి కింద గడప ఉంటుంది కదా, ఆ గడపలోంచి వాటర్ అనేది వస్తుంది అనమాట. నైట్ టైం అయితే ఇంకా ప్రాబ్లం అవుతుంది. సో మొత్తం కిచెన్, హాలు, రూమ్లో కూడా వచ్చేస్తాయి అన్నమాట. సో అది కొంచెం పని ఉంది, చేపించుకోవాలి. సో ఇంకా తినేసి ఇంకా that's it for today Friday vlog అనమాట. సో ఇంకా ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో నేను కూడా నాకు ఆకలేస్తుంది. మధ్యాహ్నం ఏంటంటే తొందరగా లంచ్ చేసేసరికి, సో ఇంకా అంటే 12 ఆ టైం తినేసాను, తొందరగా తినేసాను అనమాట. సో ఇంక ఇప్పుడు ఆకలేసి మేము